శ్రీ వెంకటేశ్వర కాలనీ వాసులు అందరం ఒక పది కుటుంబాల వరకు శ్రీధర్ రెడ్డి తోటలో వనవాసానికి వచ్చాము. శ్రీధర్ రెడ్డి అయితే బాగా కష్టపడుతుండు, పొయ్యి మంట పెడుతుండు.
దాని మీద పెట్టి కట్ చేయండి.
ఆ, కార్తీక భోజనాలకు సందర్భంగా ఇక్కడికి వచ్చిన. ఇది శ్రీధర్ రెడ్డి తోటనే. చాలా కష్టపడుతుండు శ్రీధర్ రెడ్డి పాపం. ఒక అర్ధ గంట అవుతుంది ఆ పొయ్యిని వెలిగించబట్టి.
ఇదంతా కట్ చేస్తే అయిపోద్ది.
చూడండి ఎంత బాగా, చూడండి ఎంత బాగా మంట పెట్టి చేస్తుండో.
సన్న కట్ చేస్తే అయిపోద్ది ఇక. ఇట్లనే వేస్ట్ కాదు.
అట్లే కట్ చేస్తారు.
ఇక్కడ లేడీస్ అందరు ఉన్నారు, వాళ్ళు వాళ్ళ వాళ్ళ పనులు చేస్తున్నారు.
అట్లనే కట్ చేస్తే అలా ఏరమంటుంటారు. చాకు లేదు, ఏరాలి. చాకు లేదు తలా కొంచెం కొంచెం
కాబట్టి ఏరు అయిపోద్ది.
ఏమంటే కదే ఓయ్ మంట పోతుంది చూసుకునే
వీళ్ళైతే రెడీగా ఇప్పుడు ఆలుగడ్డలు,
చేయలే, మంట పెట్టి
మంట పోతుంది. ఏం ఏ గిన్నె పెట్టుకున్నా అయిపోతుంది
వంకాయలు,
పది నిమిషాలు, పది నిమిషాలు కాదు.
ఇప్పుడు.
ఇందులో సమత వంకాయలు కోస్తుంది, శ్రీజ వచ్చేసి ఆలుగడ్డలు కోస్తుంది,
ఇంకా అది ఎప్పుడో మంట స్టార్ట్ అయింది, కాలుతుంది. ఏమైనా పెట్టుకుంటే మా అయిపోయింది.
ఏది కామెంట్ ఏది
ఈ ఆంటీ వచ్చేసి
ఎంతమంది అడుగుతున్నారు, నీదే ఫస్ట్,
నాకు అన్ని ఇస్తే
కొత్తిమీర.
మాది కాదు.
పేపర్లు కావాలా?
ఇట్లా దుంపి పేపర్లు
ఇలా గట్ట నీళ్లు లేవట, నీళ్ళ గురించి ఒకటే గొడవ పెట్టుకుంటున్నారు.
పేపర్లు కావాలా?
ఏది ఆరోగ్యం మేడం ఉందా?
ఆంటీ ఆంటీ కొంచెం ఏమన్నా ఇయ్యవా?
ఇప్పుడే ఎంటర్ అయిన పద్మ అక్క, ఇప్పుడే ఎంటర్ అయింది పద్మక్క.
ఎందుకుంది?
పద్మక్క అప్పటి నుండి ఎక్కడ పోయినావు పద్మక్క?
వచ్చిపోయినా
ఆగో వచ్చిపోయిందంట. ఇటు చూడండి పద్మక్కని, మా పద్మక్క కాలనీలో ఆ రిటైర్డ్ శ్రీనివాస్ సార్ మిస్సెస్.
పేపర్ ఇయ్యవు.
ఇస్తున్నా ఇస్తున్నా ఒక్కటే.
ఆ, అక్కడైతే పద్మ ఆంటీ కూర్చున్నారు, ఇంకో రంగనాయకమ్మ ఆంటీ కూర్చున్నారు ఇద్దరు. అక్కడ మొత్తం మేనేజ్మెంట్ చేస్తున్నారు ఇంకో ఆంటీ.
ఇప్పుడు ఏం కావాలి? సార్ చెప్తా. అనిత ఏమన్నా
మంచిలు ఉంటే ఇప్పటికి అన్నం అయిపోవు.
పోలే.
హలో, నువ్వు పోలేవేంది వాటర్ కి? అవుతుంది లేడీ.
శ్రీన్ సార్ ఆయనను విజిల్ వచ్చినాక బంద్ చేసి రమ్మన్నా.
కాదు, నీళ్ళు తేవాలి కదా. శ్రీధర్ పోయి మాట చేస్తున్నా, నీళ్ళు తెచ్చుకోలేదు, మంచిలు తెచ్చుకోలేదు. ఇక్కడ ఇందాక నుంచి మేము వచ్చిన కాంచి అదే చూస్తున్నాం.
ఒకసారి అయితే ఈ తోటను చూపిస్తా చూడండి, చుట్టూ ఎట్లుందో. ఇక్కడ మంచి అరటి చెట్లు ఇది చూడండి. ఇక్కడ
ఆడినా ఆడికి నా పని పోతున్నాను.
చెట్లు మొత్తం చేయించాం సార్.
వామ్మో, నా పని ఏంది, నీ పని ఏంది?
ఏమన్నా నా పని బియ్యాలు పోయి
ఇగో ఇక్కడ అరటి చెట్లు, దానికైతే ఆ కాయలు గెలలు కూడా వేసినాయి, ఆకడ్డం ఉంది.
పని పోతుంది, బయటకు ఈ పని పోతుంది, ఆ పని పోతుంది, మా సొంత పని
ఇక ఇప్పుడే ఆ మీనాక్షి వదిన గారు ఎంటర్ అవుతుండ్రు.
ఇగో ఈ అరటిగెల చూయించు.
అటుగెల అది రావట్లే, అటు పెట్టినప్పుడు వస్తుంది.
ఆకు ఆకు
ఆ, ఇందులో అయితే చాలా చెట్లు ఉన్నాయి.
ఓ మంట మండిపోతుంది కదా.
నిమ్మ చెట్టు ఉంది, నెక్స్ట్ జామ.
బొట్టు పెట్టలేదు, ఫోటో ఉంది ఎవరు పెట్టలే.
ఎందుకు
నువ్వు బొట్టు పెట్టినా వచ్చినా బొట్టు ఫస్టే పెట్టి పెట్టే పూజ చేసి ఫస్ట్ బొట్టు పెట్టిర్రు. పెడితే చెట్టుకు కూడా ఉప్పు చెట్టుకు పసుపు కుంకుమ పెట్టిర్రు, దీపం పూజ చేసిర్రు, దీపం తిరిగి అన్ని చేసి
పండ్లు పెట్టిన పువ్వు పెట్టినాం.
మొత్తం ఇచ్చిరా ఉంచిరా
మతం దగ్గర ఒకటి ఫస్ట్ సార్ మతం నాకు ఏ మతం
ఇట్లా చూస్తే
మెల్లగా షుగర్ అయ్యరా
లేదు, జీరో వన్.
షుగర్ ఉందా?
పాయసం పెట్టినాక
ఏ మతం
ప్లేట్లు అంటే ఎట్లా?
పాయసం పెట్టినాక ఎందుకు అంటే
మతం చెప్పండి
జీరో జీరో ఏ మతం లేదు చెప్పండి.
అక్కడ కాదు, మన ప్రసాదాలు
లేదు అది
జీరో జీరో.
ప్లేట్లు ఎట్లా అరిటాకులు అదే
ఏ మతం లేదు జీరో వన్.
నేను ఇక్కడ బొట్ట పెట్టాలి.
అరిటాకులలో
మతం ఉన్నా చెప్పండి. హిందూ మతం జీరో టూ.
అరిటాకు కింద
అరే
హిందూ మతం చెప్పాలి, మతం
కూర్చొని లేవలేదు.
అరే నేను చెప్పనా, ఈ రోజు అరిటాకులు తింటే మంచిదంటే కింద కొన్ని ప్లేట్లు ఉంటే ప్లేట్లు అరిటాకులు
ప్లేట్ ఏమన్నా
ఎవరు కొట్టింది ఇంత బాగా పగిలినాయి?
సార్.
ప్లేట్లు తెద్దాం.
మతము
అబ్బా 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 అబ్బా,
ప్లేట్లలో అరిటాకులు
ఒకటి మతం మతం లేదు,
ఇది ఒక రంపంతోటి కట్టేసినట్టే పగిలింది.
ఏడ ఇస్తారంటే అరిటాకులు తింటే మంచిదంట.
ఏ మతం లేదు కాదు, మతం మతం ఉన్నా చెప్పండి. రెండు హిందూ, మూడు ముస్లిం, నాలుగు క్రైస్తవం.
కాదు
ఏంది ఇప్పుడు?
కాదన్నా తిన్నాక ఉండాలి మనం. అందరు పని చేస్తే మళ్ళీ వేస్ట్ అయిపోతుంది.
గాడ పెట్టరా.
నీ దావత్ కిందంటే రమానికి దావత్ చేస్తాడు
పుష్పం ఫలం సమర్పయామి. పుష్పం ఫలం.
అందరినీ కవర్ చేయలేకపోతుంది. ఆంటీ ఒకటి ఆడ కూర్చున్నది ఆంటీ.
దీప ధూప నైవేద్యం సమర్పయామి.
పద్మాంటి
పుష్పం పత్రం రండి.
వెనుకోండి అమ్మా,
దా మరి ఇక్కడ ఈ చెట్టు అడ్డం వస్తుందమ్మా.
ఇటు రండి.
దా.
అటు పోదాం పని, అటే పని, అటే పని, అటైతే బాగుంటుంది.
లేకపోతే ఇటు వచ్చి ఇట్లా రాదు, అందరు వస్తారు.
లేకపోతే ప్రదక్షిణ చేస్తుంటే తీయవండి.
అవును, అందరం
అవును, ఆ.
ప్రదక్షిణ చేయరు. ఏడ చూడలేదు.
దీపం ఆ రోజు నీళ్ళ వేసే రోజు పాడాలి అది.
మరి
దాత్రి దేవే నమః అనుకుంటూ తిరుగురి.
దాత్రి నమః.
ఇవాళ
అమ్మా దాత్రి
దాత్రిదేవే నమః.
శ్రీమాత్రే నమః.
దాత్రి దేవే నమః.
దాత్రి
దాత్రిదేవే నమః.
అది చెప్తుంటే అది అనుకుంటే తిరగాలి.
దాత్రిదేవే నమః అనండి.
కార్తీక దామోదరాయ నమః అనుకో.
కార్తీక దామోదరాయ
కార్తీక దామోదరాయ నమః.
కార్తీక దామోదరాయ నమః.
తులసి దామోదరాయ నమః.
కార్తీక దామోదరాయ నమః.
కార్తీక దామోదరాయ
కార్తీక దామోదరాయ నమః.
అసలు ఈ మొత్తం ఈ నెల మొత్తం కార్తీక దామోదర, కార్తీక దామోదర ప్రీత్యర్థం.
మారేడు చెట్టుకు కూడా ఏదైనా దీపం పెడితే ఎంత బాగుంది. ఇందులో మిరపకాయలు వేసి
మారేడు చెట్టు ఇది, మారేడు చెట్టు మంచిదిగా.
మేము మొన్న పెట్టేసాం.
ఇది మారేడు చెట్టు ఇది.
ఆ, మారేడు
ఓ అమ్మ, నేను రోజు దళం తీసుకోపోతున్నా ఒకటి.
కానీ అవి మంచిగా కాసుకోవాలి, తినేస్తున్నాయి.
అవి కట్ చేస్తే బాగుంది.
పురుగు బాగా పడుతుందండి.
ఆ, అవునా?
ఒక్క ఆకు ఒక్క ఆకు ఉంది, రెండు ఆకులు ఉన్నాయి. ఈసారి సోమవారం మారేడు దళం అసలు దొరకట్లేదు.
కాదండి, దీని చుట్టూ కూడా నీట్గా చెయ్యి. మారేడు చెట్టు కూడా కొంచెం ఇవాళ దీపం వెలిగి.
పౌర్ణమి రోజు
ఇదేందండి?
ఈ చెట్టు పురుగు బాగా
అవును, బాగా తింటున్నా ఆంటీ.
తింటున్నాయి మావి కూడా.
అవును, ఇస్తారా?
ఇక నైవేద్యము ప్లేట్లల్లో కిట్లు పెడితే అయిపోతుంది ఫస్ట్.
అన్నయ్య, మేము మంచి సాంగ్ చేస్తాం, నువ్వే వీడియో తీయాలి.
చేయండి.
బా లత కూడా మంచిగా రెడీ
మనమేమో పిచ్చి పిచ్చిగా
అసలు మీరు పూజ చేయకుండా తిన రెడీ కావడానికి వచ్చిరా? ఏదో ఒకటి పట్టుకో. నాకు అది బొట్టు మీద కూడా పెట్టుకోవచ్చు నీ భయానికి.
రెండు మిక్స్ చేసినాం.
ఆ మీ ఇద్దరు ఇంకేమన్నారు?
అందుకే అంటున్నా.
నా కోసం నువ్వు దగ్గర ఉన్నావు.
పల్లవి కూడా తర్వాత కట్టుకుంటా అన్నది మర్చిపోయింది.
పోయిరా పోయిరా పోయిరా.
తర్వాత కట్టుకుంటా చెమట అంటే ఇక నేను కూడా తర్వాత కట్టుకుంటా అని అన్నా.
నేను మా అమ్మ డ్రెస్ వేసుకొచ్చుకో కాటన్ అన్న తర్వాత
ఫోన్ మీరే
పని ఎట్లా పడ్డదమ్మా తిరగా?
ఆ నూనె పనికిరాదు, మళ్ళీ గారెలు కారం.
కాదు, కొంచెం నూనె వేసి
ఏ చెయ్యి చెయ్యి
ఇక వాళ్ళు అంటారు
నూనె ఎందుకు కాలదు? నూనె మాడిపోదు, మళ్ళీ పప్పు కాలినట్టు చేస్తే వాసన రాదు. ఆటి వరకు ఇట్లా తీసే వస్తుంది.
కొంచెమే వేసి చేస్తాను అమ్మ సావిత్రి.
ఆమెకి ఇట్లా చేసి నాలుగు రూపాయలు చేస్తారు, మా తమ్ముడు చేసుకోవచ్చు.
మరి అమ్మ ఏం చెప్పట్లే నాకు.
ఒక్క అప్పం మునిగేంత వరకు ఉంటే చాలు. ఇట్లా వేరే పోసి వేరే పోసే చేయమన్నాం మరి.
చాలు. మూడు మూడు పావులు చిన్న ముగ్గు లేదుగా మరి
అప్పడాలంటేనే పని పడదు కాబట్టి ఉన్నాయి కదా పల్లవి.
కాదు, అది బ- చిన్న స్టవ్ మీద ఏంచితే అయిపోతుంది.
ఇంకో ప్యాకెట్ ఏం సరిపోదు పల్లవి, అయినా ఇంత నూనె పోసి అది చేద్దాం మరి. అయితే చిన్న ముక్కుడు
మూకుడు ఆడు తీసుకుపోయా
అంత పెద్ద మూకుడు ఎందుకమ్మా, చిన్న మూకుడు దేనా నేను
ఒక చిన్న మూకుడు మా ఇంట్లో కూడా ఉంది.
అదే తీస్తున్నా
ఆయన అలా పర్ఫెక్ట్, నువ్వు చెప్పాల్సిన పని లేదు.
అన్నా. నీది బ్యాక్ సీటే కనపడుతుంది, జరుగు.
ఆగు. అది కాదు ఏదో
ఆగండి అన్న. ఏడ ఏడ కూర్చుంటారు? కూర్చోండి తీస్తా.
దొండకాయ నువ్వు మంచి కింద పడుతుంది తిన్నావు, కింద పడుతుంది తిన్నావా? ఎంత ఏజ్ ఎంత నీది?
రేపే రిటైర్మెంట్ నేను అది. అందుకే రేపే నాది రిటైర్మెంట్. ఇదే రిటైర్మెంట్ ఫంక్షన్ అంటారు అది.
ఎప్పుడు రిటైర్డ్ అయినా అని చూస్తుంది లేదా ఏ స్కూల్ ఎప్పుడు రిటైర్డ్ అయినా అని చూస్తుంది. ఓ అమ్మ ఇంకా ఇన్ని సంవత్సరాలు
అన్ని బాగున్నాయి, పప్పు బాగుంది.
ఎన్ని సంవత్సరాలు చేయాలనుకుంటుంది ఇప్పుడే. నేను స్వీట్ రైస్ పెట్టుకోలే నాకు నా అప్పుడు అనేది
స్వీట్ ఇప్పుడు లాస్ట్ అప్పడం రాలేదు మీకు? వెంకట అప్పడం రాలేదంట.
ఊరుకో.
ఇంకా అప్పడం ఎందుకు ఇంకా?
బల్లి పడ్డది మంచిగా నా మీద.
అవునా? ఆహా, అది వచ్చిందా వీడియో?
అన్నయ్య వీడియో తీసుకుంటే కూడా బల్లి
అందుకే నా చీర పక్క పడుతుంది.
పడ్డది ఎవరికి అర్థం కాదు కదా, వస్తుంది బాగా అర్థం అందరికి, అంత గట్టిగా తెలిసిందా?
కానీ పద్ధతి నేను అరిస్తే కనిపించిందంట.
అమ్మ అసలు బల్లి పడ్డది నాకు తెలవలేదు ఏందని.
అది కొంగు మీద పడ్డదిరా.
ఇంకా నా మొన్న మొన్న ఒకరోజు హెల్మెట్లో ఉంది, మొత్తం మొత్తం పాకింది.
పడ్డదో హెల్మెట్ లో లేదులే, నీ ఇక్కడ పైన ఆడబడి హెల్మెట్ మీదకి వచ్చింది పైకి. హెల్మెట్ లో ఉంటే మొహాన్ని తెలియదా?
ఏమో ఇప్పుడు తెలుసు, శారీ మీద పడితే.
అది ఇప్పుడు ఎట్లా తీసుకున్నారు మరి మీరు?
హెల్మెట్ నేను బండి మీద వస్తుంటే ఈడ ఈడ ఇట్లొచ్చింది హెల్మెట్.
శ్రీజ ఎవరు మొత్తుకు ఇద్దరు మొత్తుకుని ఎవరి మీద పడ్డది ఇంతకీ?
ఈ ఆగేమో అని నేను అనుకున్నా. నేను డ్రైవింగ్ లోనే ఏంటిదో అని ఇట్లా దులిపేసరికి నా ఒళ్ళో పడ్డది.
కాదు
వామ్మో, మళ్ళీ అని ఆపి అంటే ఇంకా హైవే కాదు, మన కాలనీకి ఎంటర్ అయింది. మరి అది ఆడుందో, ఎక్కడుందో.
అసలు అందులోనే ఉన్నది, అది అందులోనే ఉంది అన్నట్టు.
హెల్మెట్లో లేదన్నయ్య, నా బండికి బండి మీద ఉంది అన్నట్టు. ఆ రోజు
ఆహా, బండి నుంచి ఎక్కింది.
చీకటి గూడెం పోయినా నాకెందుకో ఆ పెట్టింది అనమాట.
రెండు పాపట్స్ ఉన్నాయి.
ఆ డస్ట్ ఉంది, అది కనుక బండి మించి నా మీద ఎక్కి ఇట్లా వస్తుంది, ఏ- వచ్చింది హెల్మెట్ కి. నాకు ఇదంతా
నేను చేస్తాను. ఇప్పుడు చూడు, నేను ఏం చే- ఏం చేయలేదు, తప్ప కూర్చున్నా అట్లా అట్లుండాలి.
కాదు, చేసినా చేయకున్నా కొంచెం లేచి అటు ఇటు తిరిగి ఏం కావాలి ఏందని అంటే అదన్నా మంచిది. కానీ ఉత్తనే కూర్చుంటే కాళ్ళు లెక్కలేని
చేస్తున్నావు సరిగ్గా చేయాలి, లేకపోతే సబ్జెక్ట్ కూకోవాలి. అటు చేయదు, చేయకున్నా చేసినట్టు బిల్డప్ ఇవ్వద్దు.
బిల్డప్ ఏంది? కొద్దిగా లేచి పెడతా ఉంటే.
చేసి పెట్టు. ఇంకా ఎంతమంది పోతారు వాళ్ళకి? ఆ. మళ్ళీ ఆయన పర్ఫెక్షన్ బ్యాంకులు కూర్చుందిరా.
అలవాటు ఏముందమ్మా?
వస్తు.
బాగానే ఉంది కానీ గారెలకి నానబోసి
నువ్వు అనవసరంగా నానబోసినట్టు నేను ఫోన్ పేరంటం పెట్టినావు.
దా.
నాని దా, దా.
మబ్బు.
బాలు, నువ్వు ఫోటో వారా.
హాయ్.
గుర్తు చేయకురే.
ప్రాంక్ వీడియోస్ బాగా చేస్తున్నా.
ఆ,
కొంచెం తిను.
స్టాండ్ బాగుంది.
టేస్ట్.
ఇప్పుడే ఆయన చేయి కడుక్కొని వస్తున్నాం అంతే.
అంకుల్ వచ్చిపోయింది ఇప్పుడే.
అవునా? ఆ, ఆ. మన పక్కన ఆంటీ లేదు, పోలీస్ ఆంటీ, వాళ్ళ చెల్లె.
పప్పు గిన్నె ఎదురులా? పప్పు దాంట్లోనే పెట్టిరా ఇందాక? కుక్కర్లోనేనా?
రఘు. రఘు వాళ్ళంతా తెలుసు.
ఆ, ఆ.
చెట్టు ఉందా మరి ఇలా?
ఇదా ఏడు వేల ఐదు వందలు. ఇది ప్రాక్టీస్ కూడా ఉండాలి.
కొంచెం తీయడం.
ఇక మనకు డిస్టెన్స్ ఉండదు, అటు ఇటు ఊగడాలు అవన్నీ ఏమి ఉంటాయి.
నీట్గా వస్తుంది.
ఉమ్.
ఫోన్ షేకింగ్.
ఆ, షేకింగ్ అస్సలు రాదు ఇంకా.
ఆన్లైన్లో బుక్ చేసి.
ఇది ఒకటి, ఇది వేరే, మళ్ళీ ఇది వేరే దానికి చేసిన.
ఇంకెవరు లేరా కింద కూర్చున్న?
నేను వస్తున్నా.
సార్ ఒక్కడే అనిపిస్తుంది.
అయితే ఏమైందంటే అది సరిగా సమానం ఉండదు.
మరి ఆటే.
పల్లవి రావు, పల్లవి.
వీటికాడికి వచ్చేసరికి హిందూ, ఎస్సీ, ఎస్టీ వాడుకుంటారు. వీళ్ళదేంది?
అవి కూడా బయటపడతాయి ఇప్పుడు.
ఏం బయటపడుతుంది? వాడు చెప్పని చెప్పండి, ఏం బయటపడుతుంది?
ఇవన్నీ ఇప్పుడు చాలా ఉన్నాయి సార్. ఇవి
ఫస్ట్ నువ్వు ఫస్ట్
అలాంటి చెప్పని చెప్పడు.
మొత్తం క్రిస్టియను, క్రిస్టియను.
మొత్తం క్రిస్టియన్ చెప్తావు కదా ఫస్ట్.
మళ్ళా ఈ ప్రమోషన్లు ఉద్యోగాల కాడికి వచ్చేసరికి ఎస్సీ వాడుతున్నారు.
ఎస్సీ వాడు అంతే కదా, క్రిస్టియన్ ఎస్సీ రెండు సేమ్ అన్నట్టు.
చాలా మంది ఉన్నారు.
అదే ఇప్పుడు బోల్డ్ మంది ఉన్నారు. ఆయన ఆయన ఉంది అప్పుడు అప్పుడు ఏం చెప్తాడు?
మరి అది
వాళ్ళు చెప్పడు.
అదే ఇక వాళ్ళు వాళ్ళు
చెప్పకపోతే ఏం చేస్తారు?
ఏం చేయాలి?
మరి అందుకే అన్ని బయటపడతాయి, బయటపడలేదు.
ఊకుడు పోయిన ప్లేట్ నాకెందుకు?
ఇగో ఈ- మేడం, వీడి తీసుకురండి, పైప్ పెడదాం. ఆ పైప్ తోటి కొడితే పోతుంది మొత్తం.
ఇది పడింది.
మంచి కట్ చేసిరబ్బా పెద్ద పెద్దగా. పద్మ మేడం.
ఇక్కడ వెళ్దాం.
మేడం,
అది ఇప్పుడు ఆయన కార్తీక అయిపోతుంది.
ఎంత ఇంకో రెండు వారాలు అంతే.
పదిహేను రోజులు.
రెండు వారాలు.
మరి అయిపోవాలి, మాల మాల తీయాలి మళ్ళీ ఆయన.
ఆ ఆయన కోసం పెట్టుకోవాలి. ఆయన మాల తీయాలంటే సంక్రాంతి అవుతుంది. సంక్రాంతి అవుతుంది.
మరి ఆయన మళ్ళీ
ఏం కాదు.
మళ్ళీ బాకీలో పడిపోతుంది.
నేను పోయినా ఊకుడు పోయినా మరి
రెండు పెద్ద మనం ఉంటున్నారు.
మరింత
దాచుకోదా?
ఆ, దాచుకోండి మరి. ఇక అట్లా బాకీ అంటే మన రా- మన రాకెట్ ఎన్ని ఎన్ని బాకీలు ఉన్నాం మనం అయితే? బాకీలు బరువు అయ్యి బరువు అయ్యి తాట దిగిపోతుంది అందుక ఇప్పుడు బావ వచ్చినాక పార్టీ అంటుండు, బావతో వచ్చినాక పార్టీ అంటే అన్న ఏ ఆయన ఏముందిలే బాకీ పడుతుంది అంటుంది. బాకీ పడుతుంది,
నేను తీస్తా బట్ నువ్వు కావాలంటే.